నమస్కారము. ఈరోజుటి మన దర్శనీయ క్షేత్రము శ్రీశైలం. ఇక్కడ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి కొలువై ఉన్నారు. భ్రమరాంబ అష్టాదశ పీఠంలో ఒక భాగము, అలానే మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగాలలో ఒకటి. కాబట్టి రెండిటి పరంగా కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి దివ్యక్షేత్రము. శ్రీశైలం చేరుకోవడానికి మార్కాపూర్ దోర్నాల మీదుగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళచ్చు. అలానే తెలంగాణలో అచ్చంపేట నుంచి శ్రీశైలం చేరుకోవచ్చు. నల్లమల కొండలలో కొలువైన శ్రీశైలము ప్రకృతి రమణీయతకు మారుపేరుగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి కొండల మధ్య, అడవుల మధ్య ఉండేటువంటి ప్రాంతము. వన్యముగా మృగ పరిరక్షణ కేంద్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి శ్రీశైల పట్టణంలోనికి ప్రవేశ ద్వారము. ఇక్కడి నుంచి శ్రీశైలం టౌన్లోకి ఎంటర్ అవుతున్నాము. శ్రీశైల ప్రవేశం. అక్కడ ఉండేటువంటి కరివేన అన్నదాన సత్రంలో మేము బస చేశాము. దాదాపు చీకటి పడింది కాబట్టి ఈ సత్రం కూడా చాలా ప్రశాంతంగా ఉండి చాలా ఆకర్షణీయంగా ఉంది. ఇక్కడికి మాత్రము సెలవులు అనుకొని శ్రీశైలం వస్తే ప్రతి చోట వెయిటింగ్ తప్పదు. ఎందుకనంటే చాలా రద్దీగా ఉంటున్నది, రష్గా ఉంటున్నది. ఒకరోజు సెలవు పోతే పోయిందని వర్కింగ్ డేలోనే వస్తేనే కొంత గొప్ప ఇక్కడ ప్రశాంతంగా అన్నిటినీ మనము మనకు నచ్చిన విధంగా చూడగలము. ఈ విషయాన్ని వచ్చే భక్తులు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోక తప్పదు. ఈ కరివేన సత్రంలో మంచి వసతి ఉంది, మంచి భోజన సదుపాయం కూడా ఉంది. ఇక్కడి సేవలు ఈ విధంగా ముద్రించబడి ఉన్నాయి, పరిశీలించండి.
ఈ కరివెన సత్రం వెనుక భాగాన ఇలా రోడ్డు నిర్మానుష్యంగా ప్రశాంతంగా మంచి వాతావరణాన్ని కలిగి ఉంది. రెండు రోజులు ఇక్కడే బస చేశాము. ప్రశాంతమైన వాతావరణం మధ్య చాలా బాగుంది. నేను రూము కూడా చూపిస్తాను చూడండి. రూమ్ కూడా ఇద్దరు లేదా ముగ్గురు ఉండటానికి బాగా అనువుగా ఉంది. రూమ్ కూడా చాలా విశాలంగా ఉండి కనీస వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉన్నాయి. ఆ రాత్రికి రూములో రెస్ట్ తీసుకొని మరుసటి రోజు పొద్దున్నే సైట్ సీయింగ్కి బయలుదేరాము. మొదటిసారిగా ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించాము. ఛత్రపతి శివాజీ మహారాష్ట్రలో పదహారు వందల ముప్పై సంవత్సరం జన్మించాడు. మొఘలులపై దండయాత్రలో భాగంగా ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి నుంచి ఖడ్గాన్ని పొందాడని చెప్పబడుతుంది. అలానే మహారాష్ట్రలోని తుల్జాపూర్ భవానీ మాత నుంచి కూడా శివాజీ మహారాజ్ ఖడ్గాన్ని పొందాడని అక్కడి వాళ్ళు చెప్పుకుంటుంటారు. ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రము లోపల ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రని చిత్రాల రూపంలో చెక్కబడి బొమ్మగా బొమ్మలుగా మనకు చూపబడ్డాయి. ప్రతి బొమ్మ కూడా ఛత్రపతి శివాజీ యొక్క జీవితంలో ముఖ్యమైన ఘట్టాలని ఇక్కడ తెలియజేస్తున్నది. ఈ బొమ్మల్ని మనం చూస్తూ ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రని మనము పరిశీలించవచ్చు. ఛత్రపతి శివాజీ కొలువైనటువంటి సింహాసనము, అతని చుట్టూ ఉండేటువంటి పరివారాన్ని చూపిస్తూ ఇక్కడ స్కల్ప్చర్ చేస్తున్నారు, శిల్పాలు చెక్కున్నారు. చాలా అందంగా ఉంది. ఈ మ్యూజియం నుంచి బయటికి వచ్చిన తర్వాత మనకు దూర దూరంగా ఉండేటువంటి కొండలు అన్నీ కూడా చాలా అందంగా కనబడతాయి. ఏదేమైనా శ్రీశైలాన్ని తనివితీరా చూడాలంటే కనీసం మూడు రోజులు ఇక్కడ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకొని రావాల్సి ఉంటుంది. ఇక్కడ చాలా ప్రదేశాలు ఉన్నాయి. ప్రశాంతంగా చూడదగ్గ ప్రదేశాలు చాలా బాగున్నాయి. శ్రీశైలం దర్శించటానికి అక్టోబర్ నుంచి మార్చి దాకా చాలా బాగుంటుంది. తర్వాత ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం మనము డస్సిపోయే అవకాశం ఉంటుంది. ఇంత ఎండగా బయట ఉన్నప్పటికీ లోపల మాత్రం చల్లగా ప్రశాంతమైన వాతావరణాన్ని పొందగలిగాము. ఇది ఈ స్ఫూర్తి కేంద్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ వారికి అందుబాటైన సెల్ ఫోన్ను ఉపయోగించి కానీ కెమెరాను ఉపయోగించి కానీ ఇక్కడ ఉన్నటువంటి చిత్రాలని ఫోటోలు తీసు తీసుకుంటున్నారు. ఛత్రపతి శివాజీ ఈ శ్రీశైలంలో తన యొక్క సందర్శన ముగించుకున్న తర్వాత ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళాడని చెప్పబడింది. ఇక్కడ శివాజీ మహారాజ్ పదహారు వందల డెబ్బై ఏడులో ఈ శ్రీశైలాన్ని సందర్శించారని చెప్పబడింది. శివాజీ మహారాజ్ హిందూ ధర్మ పరిరక్షకుడు. అతను ఆశించిన సువిశాల భారతదేశం ఇలా ఉంది.
స్ఫూర్తి కేంద్రంలోని శివాజీ దర్బార్ చూడు ఎలా ఉందో. శివాజీ స్ఫూర్తి కేంద్రము సందర్శించిన తరువాత పాతాళ గంగకి వచ్చాము. ఈ సంవత్సరం సరైన వర్షాలు లేనందున పాతాళ గంగ నిజంగానే పాతాళ లోకానికే చేరింది. దాదాపు రెండు వందల పైచిలుకు మెట్లు దిగవలసి వచ్చింది. అంటే చాలా దూరము వాహనంలో వచ్చినప్పటికీ కూడా ఈ రెండు వందల మెట్లు దిగక తప్పలేదు. పాల్గొన మాస పౌర్ణమి అయినందున భక్తులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ స్నానమాచరిస్తున్నారు. అలానే దీపాలు వెలిగిస్తున్నారు. ఈ పాతాళగంగ చేరుకోవడానికి దాదాపు ఏడు వందల మెట్లు దిగి కూడా రావచ్చు. దాదాపు దేవాలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కృష్ణానదిలో పాతాళగంగ అంటే కృష్ణానది. మహాభారతం ప్రకారము భీముడి కోసం అర్జునుడు తన బాణంతో పాతాళగంగను తీసుకొచ్చిన సందర్భంగా ఇక్కడ ఈ అగాధం ఏర్పడిందిగా చెప్పబడింది. ఈ పాతాళ గంగ గంగలో నీరు స్వచ్ఛమైనవి. ఆకుపచ్చ రంగులో నీరు కనబడుతుంటాయి. లోతైన ప్రాంతము, ఎందుకంటే కొండల మధ్య ఉంది కాబట్టి బాగా లోతుగా ఉంటుంది. స్నానం చేసేవాళ్ళు గట్టుకు దూరంగా వెళ్ళటం చాలా ప్రమాదము. పాల్గొన మాసము పౌర్ణమి అయినందున చందమామ చూడండి ఎలా కనబడుతున్నాడు. ఈ సంధ్యా సమయంలో ఇలా నది స్నానం చేయటము, శివారాధన చాలా చెప్పుకోదగ్గ ప్రాశస్త్యాన్ని ఇస్తుంది. చాలా పవిత్రమైనటువంటి భావాన్ని ఇస్తుంది. ఇక్కడికి చేరుకోవడానికి కొంత దూరము రోప్వే సహాయం కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా వింటర్ లేదా శీతాకాలంలో చాలా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు వేసవికి నీళ్లు ఎండిపోయాయి కాబట్టి ఈ విధమైన కనబడుతుంది. వీడియో కాస్త లెంగ్దీగా ఉంటుంది, ఎందుకంటే శ్రీశైలంలో అనేక చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. అన్నిటినీ ఓపికగా చూపుతాను, చూడండి. చాలా సుందరమైన ప్రదేశం. ఒక రెండు రోజులు కనీసం శ్రీశైలంలో ఉండేటట్టు వెళ్ళగలిగితేనే మనం అన్నీ చూడగలం. ఇది శ్రీశైల శిఖర దృశ్యం. శ్రీశైలం వద్ద కృష్ణానదిపై ఉన్న డ్యామ్ లేదా జలాశయం. ఇదిగోండి, తెలంగాణ వాళ్ళ విద్యుత్ కేంద్రం కూడా కనబడుతుంది. అంటే తెలంగాణ వాళ్ళ హైడ్రో ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ ప్లాంట్ ఇది. ఇదిగోండి ఇక్కడ కనబడుతున్నది.
అడుగులు అన్నారుగా, ఫైవ్ థౌజండ్ ఫీట్. కింద రోడ్డు ఉందండి ఇంకొకటి.
ఉమ్,
కింద రోడ్డు ఎక్కువ వదిలినప్పుడు ఐదు థౌసండ్.
ఉమ్. ఇప్పుడు శ్రీశైల క్షేత్రానికి చుట్టుపట్ల అందుబాటులో ఉన్న ముఖ్యమైన ప్రాంతాలు చూద్దాం.
వంటి పవిత్రమైన ప్రాంతాలు. ఎవరైనా శ్రీశైలం అంటూ వస్తుంటే ఆ శ్రీశైలం లోనికి ప్రవేశించే ముందరే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు ఉన్నాయి. వాటిని దర్శించుకొని శ్రీశైలం యొక్క ప్రధాన క్షేత్రానికి వెళ్తుంటారు. అందులో ముఖ్యమైనది ఇప్పుడు మనం చూడబోతున్నాము సాక్షి గణపతి దేవాలయము. ఆ పేరులోనే ఉంది సాక్షి గణపతి అనగానే. చూడండి, ఈ సాక్షి గణపతి దేవాలయము ప్రధానమైనటువంటి శ్రీశైల క్షేత్రానికి రెండు కిలోమీటర్ల ముందర వస్తుంది. సాక్షి గణపతి అనగానే శివ దర్శనానికి వచ్చినటువంటి భక్తులను విఘ్నేశ్వరుడు చూస్తాడు, ఇతను సాక్షిగా ఉంటాడు. అంటే శివ దర్శనానికి వచ్చిన వాళ్ళని చూచిన మొట్టమొదటి సాక్షి. అంటే ఇతని యొక్క ఈ సాక్షి గణపతి సాక్షిగా ఉంటూ శివ దర్శనానికి అనుమతిస్తాడు. కాబట్టి ఈ దర్శనము తప్పనిసరి. ఈ సాక్షి గణపతి యొక్క దర్శనం చేసుకోకుండా శివ దర్శనము శ్రీశైలంలో చేసుకోవడం వల్ల పెద్ద ఫలితం ఉండదు. కాబట్టి ఇది భక్తులు తప్పనిసరిగా గమనించాలి. ముఖ్యంగా కాలినడకన కూడా వస్తుంటారు కొంతమంది. ముఖ్యంగా శివరాత్రి, ఉగాది సందర్భాలలో వాళ్ళు ఇక్కడ రాత్రిపూట కూడా బస చేసి స్వామిని దర్శించుకొని శ్రీశైల క్షేత్రానికి వెళ్ళడం పరిపాటి. తరువాత అటికేశ్వరము. ఇది ప్రధాన క్షేత్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, సాక్షి గణపతికి మూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. అటికేశ్వరం అంటే కుండ పెంకు అనే అర్థంతో చెప్పబడింది. ఒక కుమ్మరి కేశప్ప అనేటువంటి భక్తుడు స్వామి దర్శనానికి వచ్చిన భక్తులకి భోజనం పెడుతూ స్వామి కృపకు పాత్రుడవుతాడు. ఇది ఓర్వలేని పక్కవారు అతను అందుబాటులాగా లేని టైం సమయంలో అతను వంటకు ఉపయోగించే పాత్రల్ని పగలగొడతారు. ఇది చూసినటువంటి కేశప్ప చాలా బాధ చెంది వచ్చిన భక్తులకి ఆ యొక్క కుండ యొక్క పెంకులతో ఆ హటిక హటికేశ్వరం అని దానికి అన్నమాట పేరు వచ్చింది. ఆ ముక్కలతో భోజనాన్ని వడ్డిస్తాడు. ఆ విధంగా వడ్డన పొందిన వాళ్ళలో పరమశివుడు కూడా ఉండి అతని యొక్క భక్తికి మెచ్చి అతన్ని అనుగ్రహిస్తాడు. అందువల్ల ఆ పేరు మీద హటికేశ్వరం అనే పేరు వచ్చింది.
ఈ హటికేశ్వరము అడవిలో ఉండటం వల్ల ప్రశాంతమైనటువంటి వాతావరణము, చల్లనిటువంటి వాతావరణం ఇక్కడ అందుబాటులో ఉంది. చూడండి, లోపలికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి బయట నుంచి మాత్రమే నేను చూపుతున్నాను. ఇది కూడా చాలా పవిత్రమైన ప్రాంతంగా భావిస్తారు. ఈ హటికేశ్వరం తర్వాత ఈ హటికేశ్వరాన్ని ఆనుకొనే లలితాదేవి పీఠం ఉంది. ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి అనేక పూజలు జరుపుతుంటారు. ఇక్కడ అన్నదానము, గోశాలలు ఇక్కడ ఉన్నాయి. వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో ఇలా పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ లలితాదేవి పూజలు జరుగుతాయి. చూడండి, యజ్ఞవాటికలు ఉన్నాయి. ఇక్కడ అమ్మకి అమ్మవారికి సంబంధించి హోమాలు అలానే పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి. చాలామందికి గ్రహదోషము అలా ఉన్నవారు ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటారు. సాలగ్రామ అభిషేకం జరిగే ప్రాంతము. దక్షిణామూర్తి గణపతి సన్నిధి వెనక భాగాన ఉంది.
వస్తున్నా.
చూడండి, వెనక భాగానికి వెళ్ళే కొద్దీ అంతా అడవిలో ఉన్నట్లుగానే ఉంది.
హటకేశ్వరమే
అందుకనే రాత్రిపూట ఇక్కడ ఉండడం అంత క్షేమం కాకపోవచ్చు. ఎందుకంటే వన్యమృగాలకు చాలా అందుబాటులో ఉంది.
ప్రకృతి రమణీయతకి పెట్టింది పేరు శ్రీశైలం. చూడండి ఎంత సుందరమైన చూసారా,
పగలపూట ఎంతో కోలాహలంగా ఉండబట్టి అలాంటి వన్యమృగాల యొక్క సమస్య ఏమీ లేకపోవచ్చు.
ఎంత చక్కగా
కానీ రాత్రిపూట ఇక్కడ బస చేయడం అంత సరైనది కాదు. లేదా ఎక్కువ మందితో గుంపుగా ఉన్నప్పుడు పర్వాలేదు. ఈ అటికేశ్వరము ఇక్కడే ఉండేటువంటి లలిత అమ్మవారి యొక్క ఈ ప్రాంతము, ఈ పవిత్ర ప్రాంతము దర్శించిన తరువాత మనం పాలధార పంచధార అనేటువంటి ప్రాంతానికి వెళ్తున్నాము. పాలధార పంచధార ఇది దాదాపు రోడ్డు నుంచి రెండు వందల యాభై మెట్లు దాకా దిగవలసి ఉంటుంది. కొంచెం మెట్లు గట్టిగానే ఉన్నాయి. అంటే హుషారుగా ఉన్నవాళ్ళు మాత్రమే దిగగలరు. కొద్దిగా ఉత్సాహంగా ఉన్నవాళ్ళు బాగా దిగగలరు. అయితే దిగిన కొద్దీ చల్లదనం ఉంటుంది. అక్కడ నీటి యొక్క ధారలు ఉన్నందువల్ల ఈ ప్రాంతం చాలా హృదయానందకరంగా ఉంటుంది.
ఇలా మెట్లు దిగుతూ కిందికి వెళ్ళాలి. ఈ మెట్ల వెంట చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయి. ఇక్కడ తేనె, అంతేకాకుండా ఈ వెలగ ఫలాలు ఇలాంటివి బాగా దొరుకుతాయి. ఈ పాలధార పంచదార అంటే పాలు చక్కెర అన్న అర్థమని కాదు. పాలభాగం అంటే శివుని యొక్క తలభాగం, అక్కడి నుంచి కారుతున్నటువంటి ఆ నీటి యొక్క ధార. అలానే పంచదారలు అంటే శివుడికి ఐదు ముఖాల నుంచి పంచముఖాల నుంచి విడుదలవుతున్నటువంటి ఆధారాలు. ఇవి మొత్తము చాలా పవిత్రమైన ద్వారాలు. అంతేకాకుండా అడవుల్లో కొండల యొక్క సాణువుల నుంచి వస్తున్న నీరు కాబట్టి చాలా పవిత్రంగానూ ఉన్నాయి. అంతేకాక చాలా శుద్ధంగా ఉండి మంచి రుచికరంగా ఉన్నాయి. ఇక్కడికి తప్పనిసరిగా వచ్చిన భక్తుడు వచ్చి వాటిని సందర్శించడమే కాకుండా వాటిని ప్రసాదంగా స్వీకరించడము. కొంతమంది సీసాల్లో కూడా నీళ్ళను పట్టుకొని ఇళ్ళకు తీసుకువెళ్తున్నారు చూడండి. ఇక్కడ ఈ బోర్డు మీద పాలధార అంటే పంచదార అంటే ఏందో ఇక్కడ పూర్తిగా వివరించారు. అవసరమైన వాళ్ళు దీన్ని రెఫర్ చేసుకోవచ్చు. ఇది కూడా దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది కాబట్టి చూడటానికి చాలా కనుల పండుగగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి సీజన్లో అయితే ఇంకా ఫ్లవరింగ్ సీజన్ ఉంటుంది కాబట్టి చాలా బాగా అందంగా కనబడుతుంది. చూడండి ఎంత గొప్పగా ఉన్నాయో. ఇదే ఆ ధారలు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి ఆ మాత్రం కొద్ది కొద్దిగానే పడుతున్నాయి. అదే వర్షాలు పడే టైంలో అయితే ఇక్కడికి దాదాపు రాలేకపోవచ్చు. తదుపరి పవిత్ర ప్రాంతము, చాలా ఆకర్షణీయమైన ప్రాంతము శిఖరేశ్వరము. అంటే శ్రీశైలానికి చేరుకునే దానికి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ముందరే ఈ శిఖరేశ్వరం ఉంది. అంటే శ్రీశైల శిఖరం. ఇది చాలా అందంగాను చాలా పవిత్రంగాను ఉంది. ఇక్కడికి ఎక్కేటప్పుడు ఈ మెట్ల ద్వారా దాదాపు రెండు వందల మెట్లు దాకా ఉన్నాయి. అంటే దీంట్లో కూడా చిన్న చిన్న వాహనాలు అయితే దాదాపు కొండపై దాకా వస్తాయి. బస్సులు అయితే కిందనే ఆపుతారు. దాదాపు రెండు వందల మెట్లు ఉంటాయి. ఇట్లా వాహనాల్లో, చిన్న వాహనాల్లో, ఆటోల్లో వచ్చిన వాళ్ళకి దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మెట్లు దాకా ఎక్కి ఈ విధంగా మనము శిఖరాన్ని చేరుకుంటాము. ఈ శిఖరం వేసవి కాలం కాబట్టి ఇలా చెట్లు మూడిపోయినట్టు కనబడుతున్నాయి. కానీ మంచి సీజన్లు అంటే డిసెంబరు జనవరి సీజన్లో చాలా అద్భుతంగా అందంగా కనబడతాయి. ఈ శిఖరము సముద్రానికి రెండు వేల ఎనిమిది వందల ముప్పై అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ బైనాక్యులర్లు కూడా ఏర్పాటు చేశారు. దాని నుంచి కూడా చూస్తున్నారు, గమనించండి.
ఈ శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నివర్జతే అంటాడు.
ఈ శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నివర్త్యతే అంటాడు. అంటే.
అంటే శ్రీశైల శిఖరాన్ని ఇక్కడి నుంచి చూడగలిగిన వాడికి పునర్జన్మ ఉండదు అని. అంతేకాని చూసిన వాళ్ళు త్వరగా కాలం చేస్తారు ఇలాంటి మాటలకు అర్థం లేదు. దాని ఉద్దేశం ఏంటంటే ఇది చాలా ఆధ్యాత్మికమైన భావన. అంటే ఒక పుణ్య కార్యక్రమం. ఇక్కడి నుంచి ఆ శిఖరాన్ని చూడగలిగిన వాడు ధన్యుడవుతాడు, అంటే మళ్ళీ జన్మ ఉండదు అని మాత్రమే చెప్పబడింది. అంతేగాని మరొక భావన లేదు ఇక్కడ. ఈ శిఖరం కింద ఉండేటువంటి దేవాలయము చూడండి, ఇది దేవాలయము. ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకుంటాము. అలానే పైన చూడండి, శిఖరం మీద టెలిస్కోప్ లేదా బైనాక్యులర్స్ కూడా ఏర్పాటు చేశారు. దాని నుంచి కూడా ఐదు రూపాయలు పే చేసి శిఖరాన్ని చూడవచ్చు. దాంట్లో అయితే స్పష్టంగా శిఖరం కనబడుతుంది. ఈ శిఖర దర్శనమైన తర్వాత ఇలా మెట్లు దిగి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మన మనం శ్రీశైలం వైపు వెళ్ళవచ్చు. శిఖరం మటుకు చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయతతో ఉంది. ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టమే. పైగా నడుచుకుంటూ వెళ్ళి పైకి వెళ్ళి పైనుంచి శిఖరాన్ని చూడటము, చుట్టూ ఉండేటువంటి కొండల్ని చూడటము అనేటువంటిది ఒక అద్భుతమైన అనుభూతి. శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఈ అనుభూతిని మిస్ కాకండి. ఇది మనకు చాలా రోజులు గుర్తుండేటువంటి ఒక అనుభవము. చాలా అందమైన ప్రాంతము. ఇది వేసవి కాబట్టి ఇలా చెట్లు పచ్చదనం లేకుండా అడవి కనబడుతున్నది. శ్రీశైలం వైపు వస్తే శ్రీశైలానికి ఒకటిన్నర కిలోమీటర్ల ముందర మల్లమ్మ దేవాలయము లేదా మల్లమ్మ కన్నీరు దేవాలయము మనకు తటస్థిస్తుంది. మల్లమ్మ శివుని అనుగ్రహం పొందిన ఫలితంగా వచ్చినటువంటి ఆనంద బాష్పాలు లేదా కన్నీరు ఈ రోజుకి కూడా ఆ దేవాలయంలో జలగా ఉంది అని భక్తులు నమ్ముతున్నారు. అందుకనే ఇదే ఆ మల్లమ్మ కన్నీరు దేవాలయము. ఈ దేవాలయము కర్ణాటకకు చెందిన వీరశివారెడ్డి సంఘము నిర్మించింది. మల్లమ్మ అనేటువంటి భక్తురాలు నాగిరెడ్డి గౌరమ్మ అనే దంపతులకి అనేక పూజల తర్వాత జన్మించింది. ఆమె పెద్దదై వివాహం చేసి పంపించిన తర్వాత అత్తామామల నుంచి ఆమె చాలా సమస్యలు ఎదుర్కొంది, చాలా ఇబ్బందులు పడింది. జీవితం మీద విసిగి వేసారి ఆమె శివభక్తురాలుగా మారి ఇక్కడ శివుణ్ణి ప్రార్థిస్తూ ఇక్కడ ఉండిపోయింది. అంతేకాకుండా గో సంరక్షణ చేస్తూ ఆవు పిడకలతో విభూతిని చేస్తూ శ్రీ శివాలయానికి అంటే శ్రీశైలంలోని దేవాలయానికి విభూతిని అందిస్తూ ఒక భక్తురాలుగా ఇక్కడే ఉండిపోయింది. చదువు.
మల్లమ్మ ఒక గుహలో తపస్సు చేసుకున్న ప్రాంతము ఇక్కడ కనబడుతుంది. ఇలా మల్లమ్మ శివుని అనుగ్రహం కోసము తపస్సు చేసింది. ఆమె తపస్సు చేసింది ఈ గుహలో అని చెప్తున్నారు. ఆమె శివుని చేత అనుగ్రహం పొందబడినట్టుగా ఉన్న విగ్రహము ఇది. మల్లమ్మ దేవాలయం యొక్క బయట నుంచి వ్యూ. ఈ విధంగా దేవాలయం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కూడా నిత్యం పూజలు జరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.